ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Diamond ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ.
C M R Jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
సరే అమ్మా.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారి.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మన మూలగుంటపాడు పంచాయతీలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం రోజులు అయిన తర్వాత ప్రజలు ఏ విధంగా ఈ ప్రభుత్వం పైన వారి ప్రేమను చూపిస్తున్నారో ఈ కార్యక్రమం ద్వారా అర్థమైంది. ఏ ఇంటికి వెళ్ళినా మా కోసం మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా కోసం కష్టపడుతున్నారనే ఒక భావన అందరిలో ఈ ప్రజల్లో ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే ఎన్నికల్లో చెప్పినట్టు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి వందనం కింద తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో కూడా వేయటం జరిగిందని అందరూ చాలా ఆనందంగా చెప్తా ఉన్నారు. ఆగిపోయిన అభివృద్ధి మళ్ళీ కొనసాగింది. అలాగే ఈరోజు అన్నీ ఈ గ్రామం అంతా తిరగడం జరిగింది. ప్రజలు కూడా బాగా ఉత్సాహంగా ఎంతో ఆనందంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా పూర్తిగా ఆగిపోయిన అభివృద్ధి కొండేపి నియోజకవర్గంలో కూడా కొనసాగిస్తాం. అలాగే కొన్ని పెన్షన్లు కొంతమందికి అర్హులైనా కూడా చిన్న చిన్న పొరపాట్లు రాలేదు. రాబోయే రోజుల్లో కూడా ఈ పెన్షన్స్, రేషన్ కార్డ్స్, అలాగే కొంతమంది తల్లి వందనం కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల రాలేదు. అవి కూడా పూర్తిగా ఇప్పుడే చెప్పారు వాళ్ళు కూడా, అవి కూడా క్లారిఫై చేసి అందరి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు వచ్చేలా చూస్తాం. అలాగే ఈ యొక్క సంవత్సరం రోజులు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం మనం సాధించిన విజయాలు ఏమైనా ఉన్నాయి ఏమైనా ఉన్నాయంటే ఆగిపోయిన అమరావతిని త్వర త్వరగా పూర్తి చేసుకోబోతా ఉన్నాం. అలాగే మన జీవనాడైనటువంటి పోలవరం మళ్ళీ పునఃప్రారంభమైంది. అలాగే ఉత్తరాంధ్రలో విశాఖపట్నం స్టీల్ ప్లాంటు అది ప్రైవేటీకరణ అడ్డుకొని మళ్ళీ పూర్తి స్థాయిలో అది మళ్ళీ పూర్తి చేసుకోవటం, అలాగే ఎప్పటి నుంచో ఉత్తరాంధ్ర జీవకళ రైల్వే జోన్, ఆ రైల్వే జోన్ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతోటి అది కూడా శాంక్షన్ అయ్యింది. అలాగే ఈ రాష్ట్రం ఏ రాష్ట్రంలో భారతదేశంలోనే సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం. సుమారుగా వెయ్యి యాభై కిలోమీటర్లు తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం గుజరాత్ తర్వాత మందే. ఈ యొక్క వచ్చే సంవత్సరానికి సుమారు ఒక ఐదు పోర్టులు కూడా రెడీ చేసుకోబోతా ఉన్నాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క మేధోశక్తితోటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ అభివృద్ధి వైపు తీసుకొని వస్తూ ఉన్నారు. ఇక్కడే మన దగ్గర మీరందరూ చూస్తూ ఉన్నారు, రామాయపట్నం పోర్టు దగ్గర బీపీసీఎల్ రిఫైనరీ ఒక పెద్దది రాబోతూ ఉంది. అలాగే ఇండోసోల్ కూడా చాలా వరకు పూర్తయింది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా త్వరగా రెక్టిఫై చేస్తాం. ఆ రెండు ప్రాజెక్టులు కనుక వస్తే మన ప్రాంతం సింగరాయకొండకు కూడా ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. మన దగ్గర కూడా చాలా ఇండస్ట్రీస్ కూడా రాబోతున్నాయి త్వర రోజుల్లో. అలాగే ఈరోజు మన దగ్గర అతి త్వరలోనే పాకల బీచ్ డెవలప్మెంట్ కూడా పునఃప్రారంభం చేస్తాం. ఎందుకంటే ప్రకాశం జిల్లాలోనే ఒక అందమైన బీచ్ పాకల బీచ్. ఆ బీచ్ను కూడా త్వరలోనే అభివృద్ధికి చేపట్టుకోవడానికి నోచుకుంటుంది. అలాగే ఈరోజు మన ఈ ప్రభుత్వం వచ్చినాక మన ఈ కొండేపి నియోజకవర్గంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం పూర్తి చేసుకున్నాం. గౌరవ మంత్రివర్యులు స్వామి గారు కానీ, మేం కానీ, అలాగే మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఈ యొక్క నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాలి, ఆగిపోయిన అభివృద్ధిని కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, నాయకులు ఒక యాభై ఇళ్ళుకి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తిరిగి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని ప్రభుత్వం పనితీరు ఎలా ఉందో కూడా మా ద్వారా కూడా ప్రభుత్వానికి మేము నివేదిక కూడా ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా అవి తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమం అందరం బాధ్యతగా పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.